స్టార్ట్ చేద్దామా?
Hello guys, welcome back to our channel mister Suman one. ఈరోజు వీడియో ఏంటంటే ఈరోజు దసరా పండుగ, అందరికీ ముందుగా హ్యాపీ దసరా. ఈరోజు ఏంటంటే దసరాకు మంచి మంచి ఆఫర్లు ఉంటాయి, ఏవైనా మంచి ఆఫర్లు ఉంటాయి. అయితే మా ఇంట్లో ఎప్పటి నుంచో టీవీ లేదు, టీవీ చిన్న టీవీ, పెద్ద టీవీ ఎప్పుడు లేదు. మన వేడలు అంటే టీవీ లేదు, మన వేడలు అంటే టీవీ లేదు.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, పోతే పో.
అందుకే ఈరోజు టీవీ ఉందని ఫిక్స్ అయినా. ఆఫర్ ఉందట, 55 ఇంచెస్ టీవీ అన్న టీవీ చూద్దామని వెళ్తున్నాం. మొత్తం లాగైతే చూడండి. ఇదే టీవీ, ఇదే టీవీ బిగ్సీ షాప్. ఇగో మళ్ళీ ఒకటి రెండు అయింది. ఇప్పుడు మళ్ళీ సౌండ్ స్పీకర్ తీసుకొని వస్తాను. సౌండ్ స్పీకర్ ఇగో టీవీ అయితే తెచ్చేసినాం. ఇక ఫిట్టింగ్ అంటే ఫిట్టింగ్ రావాలి, ఫిట్టింగ్ అయితే చూద్దాం. ఫిట్టింగ్ పెట్టినా చూద్దాం ఎట్లా సౌండ్ వారం. ఓ దాని గిఫ్ట్ ఇదే, ఓ ఇది గిఫ్ట్, దానికి అంత పెద్ద దానికి ఇంత చిన్న గిఫ్ట్, దానికి అంత పెద్ద దానికి ఇంత చిన్న గిఫ్ట్.
చూస్తున్నా చూస్తున్నా.
వేరే ఇచ్చిన బాబు.
ఈయనతోటి అందరితోటి నాలుగు వచ్చినాయి, మూడే. ఇది బాగుంది, ఇది మంచిగా ఉంది.
మళ్ళీ ఇగో గొడవ పెడతానికి అక్కడ కావాలి, మళ్ళీ దీనికి 380 రూపాయలు, మళ్ళీ దీనికి 380 రూపాయలు.
1 CR పోయినా పర్వాలేదు, PR మాత్రం బాగుండాలి.
మళ్ళీ వచ్చింది దీనికోసం వాళ్ళు ఇయ్యలే, స్థానిలో ఉన్నా. ఇక ఫిట్టింగ్ చేసి వచ్చేయండి, ఫిట్టింగ్ చేద్దాం అని వచ్చేయండి. ఫిట్టింగ్ చేస్తే ఆయన అయితే నేను అక్కడ కొనేది అవన్నీ ఎందుకు వ్లాగ్ తీయాలి అంటే ఆడ ఒక్కనే పోయినా, అందుకే తీసేటోళ్ళు లేరు వీడియో అంత నాకు. అందుకే కొనేది తెచ్చేది ఏం తీయాలి, అందుకే డైరెక్ట్ తెచ్చినాక మొత్తం తీసిన. ఇక నాకు డౌట్ వస్తుంది, పుచ్చుకున్నవాడికి 60 ఇచ్చిండా అన్న. ఇక నాకు డౌట్ వస్తుంది, పుచ్చుకున్నవాడికి 60 ఇచ్చిండా అన్న ఒక డౌట్.
గబ్బునాయాలా.
ఇక గోడ హోల్స్ పెట్టి మంచిగా సెడి అది కొలుచుకొని ఇక్కడ పెట్టాలి టీవీ అనేసి. దీంట్లో వచ్చిన ఐటెంలు రిమోట్, వైరు, 2 సెల్లులు, 2 కింద పెట్టుకున్నట్టు. ఎంత వచ్చింది ఏం రాలే. ఇక నేను ఫస్ట్ నుంచి అనుకున్నట్టే టీవీ ఆన్ అవుతలే, టీవీ ఆన్ చేస్తే ఇక మళ్ళీ వచ్చి క్లిక్ చేస్తానా వస్తానా, అసలు అయితేనే అవుతలే, టీవీ ఆన్ అవుతలేదు. ఇంత వస్తానా కూడా మరి ఏ ప్రాబ్లం తెలియదు, టీవీ ఖరాబ్ అయిందా అనిపిస్తుంది, ఊకన్నా అన్నగా అనిపించింది. ఇక ఊరి కథ కొన్న ముందుకే నేను కొన్నది ఇయ్యాలా, ఇప్పుడే ఆన్ అవుతలేదు, పిచ్చి ఎత్తుంది ఆ టీవీ, అసలు ఏమైంది అర్థం లేదు. ఆ బాక్స్ ప్రాబ్లం టీ ప్రాబ్లం అర్థం లేదు, ఎంత కలిగిన టీవీ ఆన్ అవుతలేదు, అసలుకే ఆన్ అవుతలేదు. నేనేదో జోక్గా నా టీవీ ఆన్ అవుతుందో కాదో అని ఎవరకు నిజంగానే అవుతలేదు. నేనేదో జోక్గా నా టీవీ ఆన్ అవుతుందో కాదో అని ఎవరకు నిజంగానే అవుతలేదు ఇప్పుడు.
అది మూత మూసిన ధర ఏదంటే అది జరిగిపోతుందట్రా.
ఆలు పెట్టుకోవాలి మరి. యూట్యూబ్ ఆన్ చేయాలి ఫస్ట్. సర్చ్లో పోనా కొట్టు నాకు
ఇక మామ వస్తాడు చూడు ఫస్ట్. సోమవారం సోకం.
సౌండ్ అది పెట్టు, క్లారిటీ పెట్టు.
ఏ యాది.
అయ్యో
ఆగు ఆపు, తర్వాత పెడతావు.
సలాం అలైకుం. నమస్తే జహాంగీర్. అరే యాది.
ఇట్రా. వాడినప్పుడు అద్దాలు తీస్తే బండి మీద తీసుకుపోయి పడేస్తాడు.
కొత్త టీవీ
మళ్ళీ ఇట్లా పంటే.
ఇవన్నీ ఫైనలీ టీవీ ఫిట్టింగ్ అయిపోయింది. వాల్ పెట్టుకున్న ఫోటో ఇది. ఈరోజు వ్లాగ్. ప్రైజ్ ఇట్లా ఏం చెప్పలే కదా, ప్రైజ్ అండ్ సస్పెన్స్ తర్వాత చెప్తా. కొత్త టీవీ ఎంత ఒక 2 అవర్స్ అనుకున్నా కొనేసిన. 2 అవర్స్ అనుకొని తెల్లారి కొనేసిన. అరే దసరా పోయినా, దసరా పోతే స్టాక్ లేదంటే తెల్లారి కొన్నా, అందుకే నిన్న ఉయ్యాల కొన్నా. నిన్ననే కొంటుండే. ఇక ఇంకా do subscribe for more vlogs.